శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం చూస్తున్నటువంటిది మహామణికర్ణికేశ్వరుడండి, మణికర్ణిక ఘాట్. ఇది కాశీక్షేత్రంలో చాలా గొప్ప ఘాటుగా కూడా వివరించడం జరిగింది. అందరూ కూడా ఇక్కడే స్నానం చేస్తూ ఉంటారు. మహామణికర్ణికా క్షేత్రం అని కూడా పిలవడానికి ఈ ఘాటే కారణం. సాధారణంగా అందరూ కూడా స్నానం చేస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. మహామణికర్ణికేశ్వరుణ్ణి ఎవరూ చూడరు. ఎలా వెళ్ళాలి అనేది కూడా నేను ఇక్కడ నేను చూపించడం జరిగింది. ఆ పైనుంచి మెట్లు ఎక్కి మనకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఆ యొక్క ఆలయానికి మనం చేరుకోవచ్చండి. అందరూ కూడా గమనించండి. ఈ మణికర్ణికా ఘాట్ యొక్క విశేషం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనినే మోక్షదాయిని ఘాట్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడే భగవంతుడు విష్ణుమూర్తి చెవిలో ఉన్నటువంటి మణికర్ణిక పడిపోయిందని పురాణ పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఆ రత్నం పడిన స్థలాన్ని మణికర్ణికం అని అంటారు. ఇక్కడే భగవంతుడు శివుడు స్వయంగా మోక్షప్రదాతగా నిలిచాడు అనేటువంటి నమ్మకం. కథ ప్రకారం భగవంతుడు విష్ణుమూర్తి కాశీక్షేత్రంలో తపస్సు చేస్తూ ఉండగా ఆయన చెవిలో మణి పడిపోయింది. ఆ రత్నం పడిన చోట బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి యజ్ఞం చేసి భూమాతను ప్రీతిపరిచారు. ఆ యజ్ఞ ఫలంగా అక్కడ స్వయంభూలింగ రూపంలో శివుడు ప్రత్యక్షమై మహామణికర్ణేశ్వరుడు అనేటువంటి ఖ్యాతి పొందడం జరిగింది. మహామణికర్ణేశ్వర లింగాన్ని దర్శనం చేయడం వల్ల సప్త జన్మల్లో అంటే ఏడు జన్మల్లో చేసినటువంటి పాపాలని కూడా నశిస్తాయి. మహామణికర్ణికేశ్వరుని స్మరణతోనే మృతుడు మోక్షాన్ని కూడా పొందుతాడు. అంతేకాకుండా కాశీఖండం వాగ్దానం కూడా చేసిందండి దీనికోసం. ఇక్కడ శివపూజ, రుద్రాభిషేకం, బిల్వార్చన చేసినట్లయితే సకల సంపదలు కూడా లభిస్తాయి. ఇక్కడ చివరి శ్వాస విడిచేవారికి శివుడు స్వయంగా తారక మంత్రాన్ని చెవిలో చెప్పి మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పి అనేకమైనటువంటి శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. పురాణ ప్రాముఖ్యత ఏమిటి అనేది కూడా చూద్దాం. మణికర్ణిక సమీపే యోలింగో దివ్య ప్రతిష్ఠిత సశివస్య రూపమేవ తస్మాత్ తత్ర మోక్షదః. మణికర్ణిక సమీపంలో ఉన్న లింగం స్వయంగా శివస్వరూపమే. అక్కడ పూజించిన వానికి నిస్సందేహంగా మోక్షం లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. ఉదయం గంగా స్నానం చేసి మహామణికర్ణిక ఘాట్లో దే దానం కానీ అలాగే దీపాన్ని కానీ కార్తీక మాసంలో చేసినట్లయితే గొప్ప పుణ్యాన్ని మనకు లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. మహామణికర్ణికేశ్వరాయ నమః, ఓం నమః శివాయ అంటూ తప్పకుండా మనం ఇక్కడ స్మరణ చేసుకోవాలి. ఈరోజు కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఈ లింగానికైతే మనం అభిషేకం అది కూడా చేయడం జరిగింది. కాశ్యాన్ మరణాన్ ముక్తి అనే వాక్యానికి ప్రాణం పోసింది కూడా ఈ మహామణికర్ణేశ్వరుని అనుగ్రహము. మణికర్ణికేశ్వర లింగంతో మృత్యు భయాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగాన్ని ఈరోజు మనం దర్శనం చేసుకున్నాం. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ పంపించండి, అందరూ చూడండి. హరి.